కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను ఖండించండి. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను ఖండించండి. కాశ్మీర్ ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలి. కాశ్మీర్ ప్రజల జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను ఖండి కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను ఖండించండి. కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులను ఖండించండి. అమాయక ప్రజలను పట్టణ పెట్టుకుంటున్న ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలి. అమాయక ప్రజలపై ప్రాణాలు బలిగొంటున్న ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలి. అమాయక ప్రజలపై కాల్పులు జరపడాన్ని ఖండించండి. పాకిస్తాన్ లో ఉగ్రవాదాన్ని అరికట్టాలి. జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదాన్ని అరికట్టాలి. జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాదాన్ని అరికట్టాలి. ఉగ్రవాదంపై చర్యలు తీసుకోవాలి. పై చర్యలు తీసుకోవాలి. ఉగ్రవాదం నశించాలి. అమాయక ప్రజల ప్రాణాలు బలిగొంటున్న ఉగ్రవాదం నశించాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉగ్రవాదాన్ని అరిక
కాశ్మీర్లో జరిగినటువంటి ఘోర ఘటన అత్యంత రాక్షసమైనటువంటిది, కిరాతకమైనటువంటిది, యావత్ భారతదేశం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఘటనగా సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. పర్యాటకులుగా ఆ ప్రాంతాన్ని సందర్శనకు వెళ్ళినటువంటి పౌరుల మీద టెర్రరిస్టులు విచ్చలవిడిగా కాల్పులు జరిపి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. అనేక మందిని క్షతగాత్రులు చేసి తీవ్రంగా గాయపరిచారు. వారందరూ కూడా చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ ఘటనని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇది పిరికి పందల చర్యగా సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. చనిపోయినటువంటి వారికి ఈరోజు విశాఖపట్నంలో కొవ్వొత్తులతోటి ఘనంగా శ్రద్ధాంజలి పాటించింది. అలాగే వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి పనిని కూడా సిపిఎం పార్టీ తెలియజేస్తూ ఉన్నది. ఈ దాడిలో విశాఖపట్నానికి చెందిన బ్యాంకులో పనిచేసి ఇటీవలే రిటైర్డ్ అయినటువంటి చంద్రమౌళి అనేటువంటి ఆయన కూడా మరణించడం తీవ్ర శోక సముద్రానికి విశాఖపట్నాన్ని గురి చేసింది. చాలా ఆందోళనకరంగా ఈరోజు విశాఖపట్నం విచారం వ్యక్తం చేస్తూ ఉన్నది. మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ఇటువంటి ఘటనలు జరగకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఈ దోషులు, ఈ దుండగులు ఏ దేశంలో దాక్కున్నా, ఎక్కడికి వెళ్ళినా పట్టుకొని ఈడ్చుకొచ్చి కఠినంగా ఈ దేశంలో శిక్షించాలి, తగిన చర్యలు చేపట్టాలనేటువంటిది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు లేచి ప్రతీకార తీర్చుకుంటున్నారు. మేము అడుగుతుంది ఏమిటంటే, పహల్గాం అనేటువంటిది కాశ్మీర్లో ప్రతిరోజు కొన్ని వేల మంది పర్యాటకులు సందర్శించేటటువంటి ప్రాంతం, కొన్ని వేల మందితోటి రద్దీగా ఉండేటటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలోకి ఈ యొక్క టెర్రరిస్టులు ఎలా దొరబడ్డారనేటువంటిది కేంద్ర ప్రభుత్వం భారతదేశ ప్రజానీకానికి సమాధానం చెప్పాలి. అలాగే కాశ్మీర్లో పోలీస్ వ్యవస్థ మొత్తం కేంద్ర బీజేపీ చేతుల్లోనే ఉంటుంది. పారామిలిటరీ కానీ సైన్యం కానీ నరేంద్ర మోడీ చేతుల్లోనే ఉంటుంది. శాంతి భద్రతలు మొత్తంగా కూడా కేంద్ర బీజేపీ చేతుల్లోనే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఏ ఒక్కడు కూడా ఉండదు. మరి మీ నిఘా వ్యవస్థ ఏమైంది ఈ ఘటనకు ముందు? మరి నిఘా వ్యవస్థ ఏమైంది? నిఘా సంకేతాలు ఏమొచ్చినాయి? గూఢచార వ్యవస్థ ఏమైందని నేను అడుగుతూ ఉన్నాను. పోలీసులు ఎందుకు లేరు? పారామిలిటరీ ఎందుకు లేరు? సైన్యం ఆ ప్రాంతంలో ఎందుకు లేరు అనేటువంటి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వీటన్నిటికీ విచారణ జరిపి రా దేశ ప్రజానీకానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం జరిగినటువంటి ఘటన కారణాలు ఏమిటి, వైఫల్యాలు ఎక్కడ జరిగినాయి అనేటువంటిది భారత ప్రజానీకానికి చెప్పాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. కాశ్మీర్ భారతదేశంలో ప్రతి పౌరుడు ప్రేమించేటటువంటి ప్రాంతం, అత్యంత ఇష్టపడేటటువంటి ప్రాంతం. అటువంటి ప్రాంతంలో అటువంటి కాశ్మీర్ని గత ఐదేళ్ల క్రితం నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడు ముక్కలు చేసింది. టెర్రరిస్టులు పెరిగిపోతున్నారు, దాడులు పెరుగుతూ ఉన్నాయి, పౌరులకి రక్షణ లేదనేటువంటి పేరుతోటి మరి ఐదేళ్ళు ఏం చేశారు మేము అడుగుతూ ఉన్నాం. రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఏం లేదా? అక్కడ పౌరుల యొక్క కాశ్మీర్ పౌరుల్ని కాన్ఫిడెన్స్ లో తీసుకొని కాశ్మీర్ పౌరులతోటి సంబంధాలు పెంపొందింపజేసుకొని టెర్రరిస్టులను ఒంటరి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద లేదా నేను అడుగుతూ ఉన్నాను. అటువంటి చర్యలు చేపట్టకుండా ఇలాంటి టెర్రరిస్ట్ కార్యకలాపాలు పెరుగుతున్నప్పుడు వాటిని నిరోధించేటటువంటి చర్యలు చేపట్టకుండా ఈరోజు నిమ్మకి నీరెత్తినట్లు కేంద్ర బీజేపీ సర్కారు ఉండటం వల్లనే ఈ ఘటన చోటు చేసుకుందనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం కదలాలి, నిద్రమత్తు వదలాలి, కాశ్మీర్ పర్యటించేటటువంటి ప్రజానీకాన్ని అందరూ కూడా రక్షణ కల్పించాలి, కాశ్మీర్ పౌరులు కూడా రక్షణ కల్పించాలి. ఈ టెర్రరిస్టుల్ని కాశ్మీర్ ప్రాంతాన్ని నుంచి వేరు చేసి మట్టుబెట్టి సంపూర్ణంగా నిర్మూలించాలనేటువంటిది సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. అలాగే ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఘటన ఆసరా చేసుకొని కొన్ని మతోన్మాద శక్తులు పెట్టరేగిపోయి మత కలహాలు సృష్టించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శాంతియుతంగా ఉండాలి, లౌకికంగా ఉండాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా సరే అందరూ కలిసిమెట్టే ఉండాలి. టెర్రరిస్టులకి వాడు హిందువా, వాడు ముస్లిమా, వాడు క్రిస్టియనా అనేటువంటిది ఏమాత్రం ఉండదు. ఈ దాడిలో కూడా హుసేన్ అనేటువంటి యువకుడు ఆ పర్యాటకుల మీద కాల్పులు జరుపుతూ ఉంటే టెర్రరిస్టులు ఆ టెర్రరిస్టులకి ప్రతిఘటన చేశాడు, రిటాలియేషన్ చేశాడు. వాడి దగ్గర ఉండేటటువంటి తుపాకులు లాగేసుకొని తిరిగి కాల్చిపోయేటటువంటి సందర్భంలో అతను కూడా విచ్చలవిడిగా కాల్చి చంపివేయబడ్డారు. ఈ దేశం యొక్క గొప్పతనం అదే. ఈ దేశంలో ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని ప్రాంతాలున్నా, ఎన్ని రాష్ట్రాలున్నా, ఎన్ని భాషలున్నా అందరూ కలిసి ఐకమత్యం ఉండటమే, ఇలాంటి ఘటనలు వచ్చినప్పుడు అందరూ కలిసి ఎదుర్కోవటమే ఈ దేశం యొక్క గొప్ప వారసత్వం, ఈ దేశం యొక్క గొప్ప త్యాగ నిరతి. దాన్ని కొనసాగించాల వారసత్వం. అందరూ కలిసిమెలిసిగా ఉండి ఈ ఉగ్రవాద కార్యకలాపాలన్నింటినీ నిరోధించడానికి అందరూ ఒకే బాటలో ఒకే గొంతై అటువంటి తెగువని చూపించాలని సిపిఎం పార్టీ ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.